శాంతాకారం భుజగసేనం పద్మనాభ సురేశం విశ్వాకారం గణసదృశం మేఘవర్ణ శుభాంగం లక్ష్మీకాంతం కమలనయన విద్యానుగమ్యం వందే విష్ణు భవభయహర సర్వలోకైకనాథం. నమస్తే మహామాయ శ్రీపీఠే సురపూజితే శంకచక్రాస్తే మహాలక్ష్మి నమస్తే. నమస్తే గరుడారుడే డోలాసుర భయంకరి సర్వపాపదేవి మహాలక్ష్మి నమస్తే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామన్ గారి పాదం నమస్కరించుకుంటూ మనం ఈ వారం పదిహేడో తేదీ నుంచి ఇరవై మూడో తేదీ వరకు రాశిఫలాలు తెలుసుకుందాం. ఈ వారం గ్రహ సంచారం గ్రహించినట్లయితే మేషరాశి వాళ్ళకి సంకల్ప సిద్ధి అనుకున్నట్లు అయిపోతూ ఉంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. కానీ కొంచెం ఆర్థికంగా లొసులు తేరుకోలేకపోతూ ఉంటారు. అప్పుడప్పుడు ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి, భయపడకండి. అనుకున్నవన్నీ ఒక్కసారి అవలేదని మానసిక వేదన పెరుగుతూ ఉంటుంది. ఆందోళన గురి కాకుండా జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. ప్రతి ప్రయత్నాన్ని సంకల్పసిద్ధిగా చేసినట్లయితే అనుకున్నవన్నీ సాధిస్తారు. ప్రతి విషయంలో కొంచెం ఆచితూచి వ్యవహరిస్తూ ఉండండి. ప్రతి మాట కూడా ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా ఉన్నట్లయితే అన్ని విధాలు కూడా మీకు బాగుంటుంది, అన్ని సమస్యలు తీరిపోతాయి. ఈ రాశి వాళ్ళకి గ్రహాలు అనుకూలంగానే ఉన్నాయి. కానీ అప్పుడప్పుడు చికాకులు వచ్చినా భయపడకండి. భయపడకుండా ప్రతి విషయాన్ని జాగ్రత్తగా మలుచుకున్నట్లయితే మేషరాశి వాళ్ళకి ఎలాంటి సమస్యలు అంటూ ఉండవు. అన్ని రంగాల్లో కూడా బాగా రాణిస్తారు. ఆర్థికంగా కూడా ఎదుర్కొంటారు, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు మీ ఇష్టదైవాన్ని చక్కగా పూజ చేసుకోండి. నిత్యం మీరు ఏదైతే పూజ చేసుకుంటున్నారో ఆ దేవుణ్ణి స్మరించుకుంటూ చేసినట్లయితే మీకు ఎలాంటి సమస్యలు అంటూ ఉండవు. ఈ రాశి వాళ్ళు చక్కగా మినుము దానం ఇవ్వండి. ఇచ్చినట్లయితే ఎలాంటి సమస్యలు తీరిపోతాయి. తదుపరి వృషభ రాశి. ఈ వృషభ రాశి వాళ్ళకి నిరుత్సాహం ఎక్కువగా ఉంటుంది. సంప్రదింపులు లావాదేవీలు కూడా సమయస్ఫూర్తిగా గడిచిపోతూ ఉంటాయి. ఏదైనా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, ప్రయత్నాలు ఫలించలేని బాధ కూడా అధికంగా ఉంటుంది. ప్రతి విషయానికి చికాకు పడుతూ ఉంటారు. చికాకు పక్కన పెట్టి మీరు అనుకున్న పనులని నెరవేరాలని మానసికంగా దృఢ సంకల్పం తెచ్చుకున్నట్లయితే అన్ని విధాలు కూడా మీరు ప్రయోజనంగా పనులు నిర్వహిస్తూ ఉంటారు. ఇబ్బంది అంటూ ఉండదు. భార్యాభర్తలు కూడా అన్యోన్య జీవితం గడుపుతూ ఉంటారు. వివాహం కాని వాళ్ళైనా సరే వివాహ ప్రయత్నం కూడా చేయండి. వివాహాలు అవడానికి కూడా ఆస్కారం ఉంది. ఈ రాశి వాళ్ళు చక్కగా ప్రతిరోజు కానీ లేకపోతే ఒక శనివారం కానీ మంగళవారం కానీ ఆంజనేయ స్వామిని పూజ చేసుకోండి. చేసినట్టయితే మీ సమస్యలు తీరిపోతాయి, అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా బొబ్బలు దానం వేయండి. ఇచ్చినట్లయితే సమస్యలు ఉన్నా కూడా కొంచెం కొంచెంలో కొంచెం రెమెడీ చేసినట్లయితే సమస్యలన్నీ కూడా తీరిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు.
తదుపరి మిథున రాశి. ఈ మిథున రాశి వాళ్ళకి సమయం చాలా బాగుంది. ప్రతి పని కూడా సంకల్పంతో అనుకున్నవన్నీ సాధించగలుగుతున్నారు. ఇబ్బంది అంటూ ఏం లేదు. వివాహాలు కూడా అనుకున్నట్లు అయిపోతున్నాయి. ఉద్యోగాల్లో కూడా మంచి మంచి అభివృద్ధి కానవస్తుంది. ఆర్థికంగా నిలదొక్కుంటారు. ఏ సమస్య కూడా ఈజీగా సాల్వ్ అయిపోతూ ఉంటుంది. ఈ మిథున రాశి వాళ్ళకి సమస్యలు ఏమీ లేవు. అందువల్ల కానీ ఆరోగ్యంలో చిన్న చిన్న ఇబ్బందులు వస్తున్నాయి. వచ్చినా భయపడకండి. చేసే ప్రతి పని కూడా జాగ్రత్తగా నిర్వహించినట్టయితే మిథున రాశి వాళ్ళకి సమస్యలు కూడా పెద్ద కష్టం అనిపించవు. ప్రయాణం చేసినప్పుడు జాగ్రత్త వహించండి. దైవ కార్యక్రమంలో పాల్గొంటారు. దైవానుగ్రహం వల్లే ప్రతి పని కూడా నిర్విఘ్నంగా చేయగలుగుతారు. ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా లక్ష్మీదేవిని పూజ చేసుకోండి. చేసుకున్నట్లయితే మీకు అన్ని విధాలు కలిసి వస్తుంది. అమ్మవారిని ప్రతి గురువారం నాడు అమ్మవారికి ఎర్రని పూలతో చక్కగా పూజ చేసుకోండి. చేసినట్లయితే సంకల్పంతో అన్ని విధాలు కూడా మీకు అన్ని పురోగతి కానవస్తుంది. ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వాళ్ళకి వ్యవహారాల్ని మీ సమక్షంలో జరిగిపోతూ ఉండే సమర్థవంతంగా నిర్వహించుకుంటూ ఉంటారు. కానీ డబ్బును మాత్రం జాగ్రత్త చేసుకోరు, అనవసరంగా ఖర్చు పెట్టుకుంటూ ఉంటారు. ఆదరాకృష్ణతో కాలాన్ని వృధా చేయకండి. కాలం సమయాన్ని మనం వృధా చేసినట్టయితే సమయం మళ్ళీ ఆసనమయ్యేటికి సమయం పడుతుంది. కాబట్టి జాగ్రత్తగా మలుచుకోండి. ప్రతి విషయాన్ని కూడా తొందరపాటు నిర్ణయాలు చేయకండి. నిదానంగా ఆలోచన చేసినట్టయితే అన్ని విషయాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. వీళ్ళు అష్టమ దోషంలో ఉన్నారు కాబట్టి శనికి తైలాభిషేకం చేయించుకుంటూ ఉండండి. అన్ని విధాలు కూడా మీకు పురోగతి కానవస్తుంది. తదుపరి సింహరాశి. ఈ సింహరాశి వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బందులు తొలగిపోయినాయి. గ్రహాల సంచారం కూడా చాలా బాగుంది. ఏ పని సరే అనుకున్నాను అనుకున్నట్టు అయిపోతున్నాయి. ఉద్యోగాల్లో కూడా మంచి అభివృద్ధి కానవస్తుంది. మంచి మంచి అవార్డ్స్ అందుకుంటున్నారు. సంఘంలో కూడా మంచి ప్రఖ్యాతి గడిస్తున్నారు. సింహరాశి వాళ్ళకి గ్రహాలు మంచి సమతుల్యంగా ఉన్నాయి కాబట్టి భయపడే అవసరం ఏమీ లేదు. ప్రతి పనికి శ్రీకారం చుట్టండి. చుట్టినట్టు అనుకున్న పనులు సద్వినియోగంగా జరిగిపోతాయి. ఇబ్బంది అంటే ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా విశ్వాసన పారాయణ చేయండి. చేసినట్లయితే అన్ని విధాలు కలిసి వస్తుంది. లేదు చేయలేము అని ఇబ్బంది అనుకుంటే కనీసం దేవాలయానికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకున్నట్లయితే మీకు అన్ని విధాలుగా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి సంత ప్రతి పని కార్యసిద్ధితో నిర్విఘ్నంగా చేయగలుగుతారు. ఏ పని సరే చేయటానికి వెనకాడరు. కానీ ప్రతి ఇంట్లో కూడా సందడి కానవస్తుంది. బంధువులతో రకరకాల అన్ని రకాలుగా సమస్యలు వస్తాయి. మంచి పురోభివృద్ధి వస్తుంది. బంధువుల్లో కూడా మంచి గుర్తింపు రాణింపు లభిస్తుంది. కొంచెం బాగా బిజీగా ఉంటారు. ఈ కన్యారాశి వాళ్ళకి హడావుడిగా ప్రతి పని నిర్వహిస్తూ ఉంటారు. ఏ కార్యక్రమం సరే వారి చేతుల మీద జరగాలనే ఉద్దేశంతోనే నిర్వహిస్తారు కాబట్టి కన్యారాశి వాళ్ళకి ఏ సమస్య అంటూ ఉండదు. ప్రతి కూడా ఆలోచన జ్ఞానంతో చేస్తూ ఉంటారు. ఏదైనా సరే చేయాలంటే సొంత నిర్ణయంతోనే చేస్తారు కానీ ఒకరి సలహాలు మాత్రం తీసుకోరు. మంచి ఆలోచన జ్ఞానంతో వ్యవహరిస్తూ ఉంటారు. ఈ కన్యారాశి వాళ్ళకి ఒత్తిడి కూడా పెరుగుతుంది. పని ఒత్తిడి పెరిగేటప్పటికీ ఆందోళన పెరుగుతుంది. ఆరోగ్యంలో కూడా చిన్న చిన్న ఇబ్బందులు వస్తూ ఉంటాయి. భయపడకండి. ప్రతిదీ కూడా చేసే ప్రతి పని ధ్యాస పెడతారు కాబట్టి మీకు దైవాను దైవబలం ఎక్కువగా ఉంటుంది. దైవానుగ్రహంతో ప్రతి పని కూడా మీరు నిర్విఘ్నంగా చేయగలుగుతారు. ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా లక్ష్మీ గణపతిని పూజ చేసుకున్నట్లయితే అన్ని విధాలా కలిసి వస్తుంది. పెసలు దానం ఇవ్వండి. ఇచ్చినట్లయితే సమస్యలు తీరిపోతాయి. తదుపరి తులారాశి. ఈ తులారాశి వాళ్ళకి ఆర్థికంగా వెసులుబాటుగానే ఉంటుంది. ప్రతి కూడా జాగ్రత్తగా మలుచుకుంటారు. ఇబ్బంది అంటూ ఉండదు. రాజకీయ నాయకులకు కూడా కలిసి వచ్చే కాలమేను. ప్రతి విషయంలో కూడా ప్రతి మన మన మనసులో భావాన్ని భక్తి బయట వ్యక్తం చేయకండి. జాగ్రత్తగా ఉన్నట్లయితే అన్ని విధాలా కలిసి వస్తుంది. కానీ చేసే ప్రతి పనిలో కూడా కొంచెం నిర్విఘ్నంగా కృషి చేయండి. కృషితో నాస్తి దుర్భిక్షం అన్నట్టుగా ప్రతి పని కూడా కృషి చేస్తే కానీ అనుకూలం సాధించలేరు. ప్రతి కూడా ఒప్పందాలు చేసుకుంటూ ఎదుటి వాళ్ళని ఆశ చూపిస్తూ మాత్రం ఉండకండి. ఆశ నిరాశ చేయటం అని ప్రతిదానికి ఆశ పెట్టి చేయలేకపోతే ఇబ్బంది కూడా లోనవుతారు. అందుకని ప్రతి కూడా జాగ్రత్తగా మలుచుకున్నట్టయితే తులారాశి వాళ్ళకి ఇబ్బంది అంటూ ఉండదు. ఆరోగ్యంలో కూడా చికాకులు వస్తూ ఉంటాయి. చికాకులు వచ్చినా భయపడకండి, జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వాళ్ళు చక్కగా సుబ్రహ్మణ్య స్వామిని పూజ చేసుకోండి. స్వయంగా ప్రతి ఆదివారం నాడు పొట్లో పాలు పోయండి కాసిని. చేసినట్టయితే మీ సమస్యలు తీరిపోతే ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి అష్టమ శని నడుస్తుంది. దాంతో చికాకు అధికంగా ఉన్నాయి. ఇబ్బంది పడకండి. అనుకున్న పనులు కూడా సక్రమంగా చేస్తారు. కానీ విద్యార్థులు చదువుల పట్ల ఏకాగ్రత వహించండి. ఏకాగ్రత లేకుండా అంతరావేశంతో కాలాన్ని వృధా చేసినట్టయితే చదువులు వెనకబడిపోతూ ఉంటారు. సంఘంలో గుర్తింపు ఉన్నప్పటికీ కూడా ఏదో సమస్య ఎదురవుతూనే ఉంటుంది. పది మంది పది రకాలుగా మాట్లాడుతుంటారు. దాంతో ఇబ్బందులు ఎదురవుతుంటాయి. దూర ప్రయాణాలు చేస్తారు. చేసేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. దానధర్మాలు చేయండి. దైవానుగ్రహం వల్ల ప్రతి పని కూడా సాధించగలుగుతారు. వృత్తి చేసే వాళ్ళకి ఇబ్బందులు ఏమీ లేవు. వివాహాలు కూడా అవడానికి ఆస్కారం ఉంది కాబట్టి ప్రయత్నం చేయండి. చేసే ప్రతి పని కూడా ధ్యాస పెట్టి నిండితే అనుకున్నది సాధిస్తారు. ఈ రాశి వాళ్ళు చక్కగా కనకదుర్గాదేవిని పూజ చేసుకోండి. చేసుకొని ప్రతి మంగళవారం నాడు అమ్మవారికి అమ్మవారికి అభిషేకం చేసినా సరే, లేకుంటే అమ్మవారికి కుంకుమ పూజ చేసినా సరే, ఏ చేసినా సరే మంచిగా జరుగుతుంది. మంచి పురోభివృద్ధి కానవస్తుంది. కొంచెం కందులు దానం ఇవ్వండి. ఇచ్చినట్లయితే సమస్యలు తీరిపోతాయి. తదుపరి ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వాళ్ళకి ఇబ్బంది అంటూ లేదు. చాకచక్యంగా వ్యవహరిస్తూ ఉంటారు. కానీ మాటలతో ఎదుటి వాళ్ళని భయపెడుతూ ఉంటారు. కానీ మాట పడరు. మాట ఎవరైనా ఒక మాట అన్నారంటే దాన్ని చాలాసేపు సాగు తీసుకుంటూ కూర్చుంటారు. ఇలాంటివన్నీ కూడా జాగ్రత్తగా ఉంచుకో. ఎందుకంటే ఎవరన్నా ఒక మాట అన్నంత మాత్రం ఏం తప్పేం కాదు కదా అంటే అన్నారులే అనే భావన కనుక మనసులో ఉన్నట్లయితే ఇబ్బందులు అంటూ ఏమీ రావు. ప్రతిదానికి ఆలోచిస్తూ ఉంటారు. ఆలోచన సగం టైం వృధా చేసుకుంటూ ఉంటారు. టైం చాలా బాగుంది. చేసే ప్రతి పని జాగ్రత్తగా చేసుకున్నట్టయితే అన్ని విధాలు కలిసి వస్తుంది. వివాహం కాని వాళ్ళు కూడా వివాహాన్ని అవలేదు అనుకోవద్దు, చేయండి, ప్రయత్నం చేయండి. మంచి టైం చాలా బాగుంది కాబట్టి టైం సద్వినియోగం చేసుకోండి. ఉద్యోగస్తులు కూడా ఉద్యోగాల మీద శ్రద్ధ పెట్టండి. మంచి మంచి ప్రమోషన్స్ వస్తాయి, మంచిగా ఉపయోగకరంగా ఉంటాయి. ఇలాంటి సమస్యలు అంటూ ఉండవు. ఈ రాశి వాళ్ళు ఈశ్వరుని అభిషేకం చేయించుకోండి. ప్రతి సోమవారం నాడు స్వామివారికి అభిషేకం చేసుకోండి. చేసుకున్నట్లయితే అన్ని విధాలా బాగుంటుంది. అభిషేకం చేసి ఆ తీర్థాన్ని తీసుకొని స్వామివారికి కనీసం పదకొండు ప్రదక్షిణాలు కానీ తొమ్మిది ప్రదక్షిణాలు చేయండి. చేసినట్లయితే మంచి పురోగతి కానవస్తుంది. తదుపరి మకర రాశి. ఈ మకర రాశి వాళ్ళకి రవాణా ట్రాన్స్పోర్ట్ రంగాలకి బాగా కలిసి వస్తుంది. కానీ కొంచెం పండ్లు కూరగాయల వ్యాపారస్తులకి మిశ్రమ ఫలితంగా ఉంటుంది. కన్జ్యూమర్స్ ఐటమ్స్ ఏవైనా సరే కొంచెం తారస్థాయికి వెళ్ళిపోతాయి. దాంతో రేట్లు అధికమయ్యేటప్పటికీ కొంచెం ధర పెరిగే కొద్దీ కూడా ప్రతి ఒక్కళ్ళకి ఇబ్బందికరంగానే ఉంటుంది. ఇవన్నీ కూడా జాగ్రత్తగా చూసుకోండి. ప్రతిదానికి కూడా ఆలోచన జ్ఞానంతో వ్యవహరిస్తూ ఉంటారు. చదివే వాళ్ళ పిల్లలు కూడా శ్రద్ధ పెట్టకుండా శ్రద్ధను పక్కన పెట్టి ఏవో చేసుకుంటూ ఉంటారు. కానీ టైము ఫేవర్గా లేదనుకోండి, లేకపోయినా సరే మనం చేసే కృషి మనం చేయాలి. చేసినట్లయితే మకర రాశి వాళ్ళకి అన్ని విధాలు బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. మీరు చక్కగా శనికి తైలాభిషేకం చేయించుకుంటూ ఉండండి. చేసినట్లయితే మీ సమస్యలన్నీ తీరిపోతాయి. తదుపరి కుంభరాశి. ఈ కుంభరాశి వాళ్ళకి ప్రతిదీ కూడా సంతృప్తికరంగా ఉంటుంది. ప్రణాళికలు వేస్తూ ఉంటారు. విద్యాభివృద్ధికి మంచి కష్టపడతారు. విద్యలో కూడా మంచి అభివృద్ధి కాలం వస్తుంది. ప్రతిదీ కూడా ఏ పని సరే చేయాలంటే ఒక ప్లాన్గా నిర్వహిస్తూ ఉంటారు. అయితే కానీ కుంభరాశి వాళ్ళకి ప్రతి ఏదైనా చేయాలంటే పుష్ ఉండాలి. పుష్ ఇస్తే మాత్రం మనం ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. ఎలాంటి సమస్యలు అంటూ ఉండవు. ఈ కుంభరాశి వాళ్ళకి ఏళ్ళ సంతోషం వల్ల శనికి తైలాభిషేకం చేయించుకుంటూ ఉండండి. అంతేగాని భయపడ అవసరం ఏమీ లేదు. ఏళ్ళ సంతోషంలో ఉన్నాను కదా అని భయపడకుండా ఉన్నట్లయితే మీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. దైవానుగ్రహంతో మంచి పనులు, మంచి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. దానధర్మాలు చేస్తుంటారు. దైవాగ్రహ దైవ దేవాలయాలు దర్శిస్తూ ఉంటారు. మంచి చేసే ప్రతి పని కూడా జాగ్రత్తగా చేస్తారు కాబట్టి ఎలాంటి సమస్యలు అంటూ ఉండవు. మీ ఇష్టదైవాన్ని చక్కగా పూజ చేసుకోండి. పూజ చేసినప్పుడు స్వామివారికి ఆ రోజు ఏదో ఒక నైవేద్యం చేసి పెట్టండి. పెట్టినట్లయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా నువ్వులు దానం ఇవ్వండి. ఇచ్చినట్లయితే సమస్యలు తీరిపోతాయి. తదుపరి మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళకి వ్యవహార దృష్టితో వ్యవహరిస్తూ ఉంటారు.
బ్యాంక్ ఖాతాలు ఏమన్నా కూడా ఒక కొలిక్కి వస్తాయి. కోర్టు వ్యవహారాలు కూడా పర్వాలేదు అనుకోవచ్చు. ఏదైనా పూర్వం చేసిన అప్పులు కూడా తీర్చడానికి ఆస్కారం ఉంది. ఇబ్బంది పడరు. వివాహ ప్రయత్నాలు చేస్తారు, వివాహాలు కూడా అయిపోతాయి. ఆర్థికంగా ఇబ్బంది పడ్డప్పటికి కూడా సమస్యలు చిన్న చిన్నగా తేలిపోతూ ఉంటాయి. దేనికి భయపడకండి. ఆరోగ్యంలో కూడా చిన్న మార్పు చిన్న అంతకమించి ఏమి రావు. భయపడకుండా మనోధైర్యంగా ఉండండి. దైవ కార్యక్రమాలు చేస్తుండండి. దైవానుగ్రహాన్ని ఎక్కువ భాగం దేవుణ్ణి నమ్ముకున్నట్లయితే ఏ గ్రహం కూడా మిమ్మల్ని ఇబ్బంది ఏమి పెట్టదు. ఏలినాటి దోషం కూడా మిమ్మల్ని ఏమి దరిదాపు రాదు. ఈశ్వరాభిషేకం చేయించుకుంటూ ఉండండి. ఈశ్వరుడికి ప్రతి నెల మహాశివరాత్రి నాడు చక్కగా పంచామృత అభిషేకం చేయించుకోండి. దక్షిణామూర్తికి కూడా పూజ చేసుకోండి. చేసినట్లయితే ఈ మీనరాశులకి ఏ సమస్య వచ్చినా తీరిపోతుంది. అన్ని విధాలు కూడా బాగుంటుంది. మనం ఎప్పటి వరకు మేష నుంచి మీనరాశి వరకు రాశి తెలుసాం కదా, మళ్ళా వచ్చే వారం కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళ భవంతు.
Please subscribe my channel.